Nellore 7వ డివిజన్ వైటి నాయుడు వీధిలో బాబు ష్యూరిటీ BavishyathukuGuarantee కార్యక్రమాన్ని మాజీ మంత్రి నారాయణ నిర్వహించారు. డివిజన్కు వచ్చిన నారాయణకు పూల వర్షంతో ప్రజలు, పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. మైటి నాయుడు వీధిలోని ప్రతి ఇంటికి వెళ్లి నారాయణ ప్రజల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. పలువురు ప్రజలు ఆయనకు తమ సమస్యలను విన్నవించారు. ప్రతి సమస్య పరిష్కారం దిశగా టీడీపీ ప్రభుత్వంలో ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటామని నారాయణ భరోసా ఇచ్చారు. ప్రజల విశ్వాసంతో ఓటు వేసి గెలిపించినప్పుడు వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా పరిపాలన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని, కానీ పరిపాలన చేతకాని వైసీపీ ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసిందని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు.
176వ బూత్లో ప్రారంభించాం. ఇక్కడ ప్రజలు అనూహ్యమైన స్పందన, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. కామన్గా చెప్తున్నది ఒకటే సమస్య, దోమలు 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 దోమలు. దోమలకి శాశ్వత పరిష్కారం ఒక్కటే ఒకటి, అండర్ గ్రౌండ్ సివరేజ్. ఖచ్చితంగా 550 కోట్లతో ప్రాజెక్ట్ తెచ్చాము. దాన్ని 90% అయిపోయింది. ఇళ్ల నుంచి కనెక్షన్ ఇవ్వటమే, అది అయిపోయేది, వాళ్ళు ఆపేశారు. ప్రభుత్వం రాగానే ఫస్ట్ దాన్ని టేకప్ చేసి ఖచ్చితంగా చేస్తానని Nellore ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
మాజీ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ స్వచ్ఛమైన Nellore కావాలంటే దోమల నివారణ జరగాలని తెలియజేశారు. ఆ దిశగా teludesham ప్రభుత్వ హయాంలో ఎక్కడా లేని విధంగా Nellore లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థకు శ్రీకారం చుట్టి దాదాపు 90% మేర పనులు చేపట్టడం జరిగిందని నారాయణ అన్నారు. పరిపాలనలో అవగాహన లేని జగన్ సర్కార్ మిగిలిన 10% పనులు పూర్తి చేయలేక మిన్నకుండిపోయారని మండిపడ్డారు. దీంతో నేడు అభివృద్ధి పనులు జరగక విపరీతమైన దోమల తాకిడితో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని నారాయణ అన్నారు. రానున్న ఎన్నికల్లో విజయం సాధించనున్న టీడీపీ ప్రభుత్వ పాలనలో Nellore నగరంలో గతంలో ఆగిపోయిన పనులన్నింటినీ మొదటగా పూర్తి చేస్తామని నారాయణ హామీ ఇచ్చారు. అదేవిధంగా అర్ధాంతరంగా ఆగిపోయిన సంగం బ్యారేజి నుంచి Nellore కు తీసుకువచ్చే స్వచ్ఛమైన తాగునీటి పనులను కూడా పూర్తి చేస్తామని నారాయణ చెప్పారు. ఈసారి ప్రజలంతా టీడీపీ ప్రభుత్వంపై నమ్మకంతో ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని Nellore ప్రజలను నారాయణ కోరారు.
మనుషులకు వచ్చే జబ్బులు తినే ఆహారం, తాగే నీళ్లు. అందుకనే సంగం బ్యారేజ్ నుంచి 37 కిలోమీటర్ల దూరం నుంచి పైప్ లైన్తో వాటర్ తెచ్చాము. ఆల్మోస్ట్ ప్రతి ఇంటికి కూడా పైప్ కనెక్షన్స్ ఇచ్చాము. ఎక్కడికి పోయినా బ్లూ పైప్ బ్లూ పైప్ అని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. ఖచ్చితంగా దాన్ని సెకండ్ ప్రయారిటీగా తీసుకొని చేయటం జరుగుతుంది. అదేవిధంగా అనేకమైన ప్రాజెక్టులు టేకప్ చేసాం. అవన్నీ కూడా teludesham ప్రభుత్వం 2024లో అత్యధిక మెజారిటీ రాష్ట్రం వస్తుంది. అన్నీ కంప్లీట్ చేస్తానని అందరికీ తెలియజేస్తాను.